నమస్కారం అండి. ఈరోజు మనం ఒకరి జాతక పరిశీలన చేద్దాము. జాతకస్తుని కోరిక మీదుగా జాతక పరిశీలన చేద్దాము. అయితే ఆ వ్యక్తి ఏమడిగాడంటే శుక్ రాబోయే శుక్ర మహాదశ ఎలా ఉంటుందో చెప్పమన్నాడు అనమాట. సో ఇక్కడ ఈ వ్యక్తికి వచ్చేసి కుంభలగ్నం అయింది. కుంభలగ్నానికి కేంద్ర కోణాధిపత్యం చేసే శుక్రుడు శుభుడయ్యాడు. సో ఇక్కడ ఈ కుంభలగ్న జాతకునికి శుక్రుడు పంచమ స్థానంలో ఉండి శుభుడయ్యాడు అన్నమాట. అలాగే ఇక్కడ డి నైన్ చార్ట్లో మనం చూసినట్లయితే లగ్నంలో రాహు ఉన్నాడు, అలాగే ద్వితీయ స్థానంలో శుక్రుడు ఉన్నాడు అన్నమాట. సో ధనపరంగా ఇతనికి శుక్ర మహాదశలో చాలా బాగా అనుకూలిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ శుక్రునిలో శుక్రుడు శుక్ర మహాదశ బాగుంటుంది. నెక్స్ట్ శుక్రునిలో సూర్యుడు. ఇక్కడ మనం చూసినట్లయితే శుక్ర మహాదశలో సూర్య సూర్యునిది అంతర్దశ నడుస్తుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే సప్తమ స్థానంలో సూర్యుడు ఉన్నాడు. సో నేను అడిగాను అనమాట, ఇతని భార్య కలవారి అమ్మాయి అని అడిగాను. అవునని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ మనం ఇక్కడ చూసినట్లయితే డి నైన్ చార్ట్లో సూర్యుడు ఉచ్చ స్థానాన్ని పొందాడు. సో ఇక్కడ భార్య వల్ల ఇతనికి కలిసి వచ్చిందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇతని భార్యదే పై చెయ్యి ఉంటుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ డి నైన్ చార్ట్లో మకర లగ్నం అయింది. లగ్నంలో రాహు ఉన్నాడు. సో రాహు ఉండడం చేత ఇతనికి చాలా ఇల్యూషన్ అనేది ఉంటుంది, చాలా తొందరపాటు ఉంటుంది, కోరికలు అనేది ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే శుక్రుడు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు. సో మెటీరియలిస్టిక్ డిజైర్ అయ్యే కోరికలు డిజైర్ అనమాట. మెటీరియల్ మెటీరియలిస్టిక్ డిజైర్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఆలోచన విధానం అయినా సరే ఏదైనా కోరిక అనేది నెరవేరుతుందని మనం అర్థం చేసుకోవాలి. సో రాహువు ఈ ఈ లగ్నానికి శుభుడే, ఫ్రెండ్ కాబట్టి, మిత్రుడు కాబట్టి సో ఇక్కడ లగ్నంలో ఉన్నాడు. సో శుక్రునిలో రాహు కూడా యోగిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శుక్రునిలో చంద్రుడు. ఇక్కడ మనం చూసినట్లయితే చంద్రుడు కూడా శుక్రునికి ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, సో ఐదవ స్థానంలో శుక్రుని నుండి చూసినట్లయితే మంచి పొజిషన్లోనే ఉన్నాడు. సో శుక్ర మహాదశలో చంద్రుని అంతర్దశ బాగుంటుందని మనం అంటే చాలా మానసికంగా బాగుంటాడని అర్థం చేసుకోవాలి. అలాగే ఆరోగ్యపరంగా బాగుంటాడు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి షష్ఠ షష్ఠ స్థానాధిపతి అయిన శుక్రుడు ఇక్కడ భాగ్యస్థానంలో కూర్చున్నాడు కాబట్టి, అలాగే శుక్రుడు నుండి పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి బాగుంటుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ కుజుడి అంతర్దశ. కుజుడి అంతర్దశ వచ్చేసి కుజుడు శుక్రుడి నుండి అర్ధకోణ స్థితిలో ఉన్నాడు సూర్యునితో పాటు. సో శుక్ర అంతర్దశలో కుజుడి శుక్ర మహాదశలో కుజుడి అంతర్దశ బాగుంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే కుజుడు ఈ లగ్నానికి తృతీయ దశమాధిపతి అన్నమాట. సో ఇక్కడ తృతీయ దశమాధిపతి అయిన కుజుడు సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కుజుడికి సంబంధించిన మిలిటరీ దాంట్లో కానీ పోలీస్ శాఖలో కానీ ఏదైనా ఇలా ఉద్యోగం చేసే అవకాశం ఉంది. సో ఇక్కడ మనం భావచక్రంలో చూసినట్లయితే భావచక్రం ఇక్కడ వేసానండి. సో భావచక్రంలో చూసినట్లయితే దశమ స్థానంలో గురుడు ఉన్నాడు. సో ఇక్కడ దశమ స్థానంలో గురువు ఉన్నాడు. అదే మనం ఇక్కడ చూసినట్లయితే లాభస్థానంలో గురువు ఉన్నాడు. సో రెట్రోగేట్లో ఉన్నాడు, కానీ డిగ్రీ పరంగా చూస్తే గురుడు దశమ స్థానంలో ఉన్నాడు అనమాట. సో దశమ స్థానంలో గురుడు ఉండడం చేత ఈయన దేవాలయాల్లో యాజ్ ఏ పోలీస్ శాఖ లాగా సెక్యూరిటీ గార్డ్ లాగా పనిచేస్తున్నాడు అనమాట. సో ఈ కాంబినేషన్ అనేది వచ్చింది. సో రాహు ఈ ఈ లగ్నానికి యోగకారకుడే కాబట్టి ఇక్కడ కూడా ధనపరంగా శుక్రుల్లో రాహు యోగిస్తాడనమాట. నెక్స్ట్ గురువు, గురులో గురువు ఇతనికి చాలా బాగా యోగించాడు. గురువు మాదశ కూడా బాగా యోగించింది, ఎందుకంటే దశమ స్థానాన్ని పొందాడు గురుడు కాబట్టి. ఎన్ని పాపాలు ఉన్నా కానీ హరిస్తాయి, లక్ష పాపాలను హరిస్తున్న హరిస్తాయి గురుడు దశమంలో ఉంటే. సో ఆ విధంగా గురుడు గురుమాదశలో చాలా యోగాన్ని ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లగ్న వ్యయాధిపతి అయిన శని ఇక్కడ నాలుగవ స్థానంలో ఉన్నాడు. నాలుగవ స్థానంలో ఉండి సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు. అలాగే ఏడు ఎనిమిది తొమ్మిది పది తన లగ్నాన్ని చూస్తున్నాడు. అలాగే ఒకటి రెండు మూడు ఆరవ స్థానాన్ని చూస్తున్నాడు. సో హెల్త్ పరంగా కూడా చాలా బాగుంది, ఎందుకంటే శని డి నైన్ చార్ట్లో అష్టమ స్థానాన్ని పొందాడు. అలాగే భావచక్రంలో నాలుగవ స్థానాన్ని పొందాడు అన్నమాట. సో ఈ విధంగా శని మహాదశలో కూడా బాగానే యోగించింది అని మనం అర్థం చేసుకోవాలి.
అయితే ఇక్కడ చూసినట్లయితే గురుశనులు ఒకరిదొకరు చూసుకుంటున్నారు, పరపర దృష్టి, కేంద్ర దృష్టి ఉంది. సో లగ్నాధిపతి గురుడు చూస్తున్నాడు, గురుడు లగ్నాధిపతిని చూస్తున్నాడు, దశమ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఆయనకి వర్క్ చాలా బాగుంటుంది, ఇష్టమైన వర్క్ చేస్తున్నాడని అర్థం అన్నమాట. ఇక్కడ కూడా దశమ స్థానాన్ని శని చూస్తున్నాడు. అలాగే ఏడెం తొమ్మిది పది లగ్నాన్ని చూస్తున్నాడు, ఆరోగ్య షష్టమ స్థానాన్ని చూస్తున్నాడు అనమాట. అలాగే బుధుడు బుధుడు అంతర్దశ. సో బుధుడు వచ్చేసి పన్నెండవ స్థానాన్ని చూస్తున్నాడు. బుధుడు ఈ లగ్నానికి పంచమ అష్టమాధిపతి. సో పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు ఆరోగ్య స్థానంలో ఉన్నాడు. సో హెల్త్ పరంగా కొద్దిగా చూసుకోవాలి. పన్నెండవ స్థానాన్ని కూడా చూస్తున్నాడు. అలాగే బుధుడు ఇక్కడ పన్నెండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొద్దిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలని మనం అర్థం చేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.